Hello everyone, again welcome back to our YouTube channel S N K Job Info. ఇవాల్టి వీడియోలో ఎవరైతే ఏపీ పీజీసెట్ ఎగ్జామ్ రాశారో రెండు వేల ఇరవై ఐదులో వారి కోసం ఈ వీడియో. ఎందుకంటే చాలామంది నాకైతే కామెంట్ చేస్తున్నారు, సార్ మేము ఎంఎస్సి చేయడం కోసం ఏపీ పీజీసెట్ ఎగ్జామ్ రాసాము, ర్యాంక్స్ కూడా వచ్చినాయి, మంచి ర్యాంక్స్ వచ్చినాయి, ర్యాంక్ కార్డు కూడా డౌన్లోడ్ అయితే చేసుకున్నాము, కానీ ఇంకా మాకు కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయితే అవ్వలేదు ఏపీ పీజీసెట్ కోసం. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అసలు కౌన్సిలింగ్ అంటే ఏమిటి, కౌన్సిలింగ్కి ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఏ ప్రూఫ్స్ కావాలి, అసలు కౌన్సిలింగ్ ఎలా జరుగుతుంది, మాకు కావాల్సిన యూనివర్సిటీలో మాకు సీట్ రావాలి అంటే మేము కౌన్సిలింగ్లో I mean ఇక్కడ వెబ్ ఆప్షన్ పెట్టుకునేటప్పుడు ఏ విధంగా మేము మాకు కావాల్సిన యూనివర్సిటీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, టెస్ట్ కోర్స్ అంటే ఏమిటి, ఇలాంటి విషయాల గురించి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. ఈ రోజు నుంచి ఏపీ పీజీ పీజీ సెట్కి సంబంధించి మన ఛానల్లో ప్రతిరోజు వీడియోస్ అయితే వస్తాయి, ఓకేనా? కాబట్టి మీరు ఏపీ పీజీ సెట్ ఎగ్జామ్ రాసింటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్లా పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టేటువంటి వీడియోస్ అన్ని కూడా మీకైతే అప్డేట్స్ అయితే వస్తాయి. మన మన ఛానల్కి ఉండేటువంటి టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. డిస్క్రిప్షన్లో మీకు కావాల్సిన లింక్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేశాను. ఇప్పుడు ఈ వీడియో యొక్క ఉద్దేశానికి వద్దాం, డైరెక్ట్గా మెయిన్ పాయింట్స్కి అయితే వద్దాం. మెయిన్గా చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏమిటంటే, సార్ మేము ఎగ్జామ్ రాసాము, ర్యాంక్స్ కూడా వచ్చిన ర్యాంక్ కార్డు కూడా డౌన్లోడ్ చేసుకున్నాము, కౌన్సిలింగ్ ఎప్పుడు జరుగుతుంది, ఏ డాక్యుమెంట్స్ కావాలి, అదేవిధంగా ఎందుకు ఇంత లేట్ అవుతుంది అనేసి అడుగుతున్నారు, ఓకేనా? చూడండి, కౌన్సిలింగ్ కోసం మీకు ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఏ ప్రూఫ్స్ కావాలి అనేసి నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం, మేబీ రేపటి వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇవాళ వీడియోలో మాత్రం కౌన్సిలింగ్ ఎందుకు ఇంత లేట్ అవుతుంది అని మెయిన్ పాయింట్స్ అయితే తెలుసుకుందాం. చూడండి, మన ఛానల్ ద్వారా ఏపీలో ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఏపీ పీజీ సెట్ వారికి రెండు వేల ఇరవై రెండు బ్యాచ్ వారికి ఇరవై మూడు వరకు కూడా నేనే గైడెన్స్ అయితే ఇచ్చాను. ఒకసారి మీరు Google లో I mean యూట్యూబ్లో సెర్చ్ చేసుకుంటే రెండు వేల ఇరవై రెండులో ఏపీ పీజీ సెట్ కోసం మన ఛానల్ ఎక్కువ మంది స్టూడెంట్స్ అయితే విజిట్ అయితే చేసి ఉంటారు. నేను దాదాపుగా త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను కాబట్టి ప్రతి ఇయర్ కూడా ఏపీ పీజీ సెట్ వారికి రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత కౌన్సిలింగ్ స్టార్ట్ అవడం కోసం వన్ మంత్ నుంచి one and half month time అయితే తీసుకుంటారు. అసలు ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నారు అంటే చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కౌన్సిలింగ్ జరగాలి అంటే మీ డాక్యుమెంట్స్ అనేది ఇక్కడ మొదటగా కౌన్సిలింగ్ జరిగేటప్పుడు మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది మా కౌన్సిలింగ్ కోసం. ఆ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీ దగ్గర మీ దగ్గర ఉన్నటువంటి డిగ్రీ మార్క్స్ మేము ఏదైతే ఒరిజినల్ మార్క్స్ మేము ఉంటుందో ఆ మార్క్స్ మేమోని మీరైతే అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది కౌన్సిలింగ్ జరిగేటప్పుడు, అప్లై చేసుకునేటప్పుడు, ఓకేనా? అలా అప్లోడ్ చేసిన తర్వాత ఆ డిగ్రీ మార్క్స్ మేము అనేది మీకైతే వెరిఫికేషన్ చేస్తారమ్మా, ఓకేనా? ఇప్పుడు మెయిన్ పాయింట్ ఏమి, మీకు కౌన్సిలింగ్ జరగాలంటే అప్లై చేసుకోవాలి కౌన్సిలింగ్ కోసం, ఓకేనా? మీకు డేట్స్ అన్ని ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి ఏమిటి అనేసి అవన్నీ కూడా నేను చెప్తాను, మీకు డే బై డే వీడియోస్ అని చేస్తాను. ఇప్పుడు అప్లై చేసుకునేటప్పుడు మీ దగ్గర ఏముండాలి, ఒరిజినల్ డిగ్రీ మార్క్స్ మేము ఉండాలి, ఓకేనా? ఇప్పుడు పాయింట్ ఏమి, మీకు కౌన్సిలింగ్ జరగ జరగాలి అంటే మీ దగ్గర డిగ్రీ ఒరిజినల్ మార్క్స్ మేము ఉండాలి. ఇప్పుడు మన ఏపీలో ఉన్నటువంటి కొన్ని యూనివర్సిటీసు ఇంకా ఎవరైతే డిగ్రీ కంప్లీట్ అయినారో, రెండు వేల ఇరవై ఐదులో ఎవరైతే కంప్లీట్ అయినారో వాళ్ళకి ఇంకా కొంతమంది స్టూడెంట్స్కి కొన్ని యూనివర్సిటీస్ అయితే డిగ్రీ మార్క్స్ మేము అనేది ఇవ్వలేదు. ఇవ్వలేదంటే మేబీ ఇంకా ట్వంటీ టు థర్టీ డేస్లో మీకు అయితే ఇచ్చేస్తారు మేబీ. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో ఎవరైతే డిగ్రీ ఉన్నారో వాళ్ళకి ఏదైనా బ్యాక్లాగ్స్ ఉండొచ్చు, ఏదైనా సబ్జెక్ట్ పెండింగ్ ఉండొచ్చు, ఇంకా కొన్ని యూనివర్సిటీ రిజల్ట్స్ అనౌన్స్ చేయకపోయి ఉండొచ్చు. ఇలాంటి ఇష్యూస్ అయితే ఉంటాయి. కాబట్టి మన ఏపీలో ఉన్నటువంటి యూనివర్సిటీస్ అన్నీ కూడా, డిగ్రీ యూనివర్సిటీస్ అన్నీ కూడా డిగ్రీ స్టూడెంట్స్కి ఒరిజినల్ మార్క్స్ మేము అనేది ప్రొవైడ్ చేసిన తర్వాతనే మీకు కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయితే అవుతుంది. ఓకేనా? ఎందుకంటే అప్పుడు ప్రతి ఒక్కరి స్టూడెంట్స్ దగ్గర డిగ్రీ ఒరిజినల్ మార్క్స్ మేము ఉంటుంది. డిగ్రీ ఒరిజినల్ మార్క్స్ మేము ఉంటే మీరు కౌన్సిలింగ్కి upload I mean I mean apply చేసుకునేటప్పుడు అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది. కాబట్టి ఇందుకోసం మీకు కౌన్సిలింగ్ అనేది లేట్ అయితే అవుతూ ఉంది. ఓకేనా? ఇప్పుడు మీకు పాయింట్ అర్థమైంది ఇప్పుడు ఎందుకు మీ కౌన్సిలింగ్ ఇంత లేట్ అవుతుంది అనేసి. So maybe next month first week ఆ సెకండ్ వీక్లో మీకు అయితే స్టార్ట్ అయితే అయిపోతుంది. కౌన్సిలింగ్ ప్రాసెస్ ఏం లేదు, కొన్ని డేట్స్ అయితే అనౌన్స్ చేస్తారు, షెడ్యూల్ అనౌన్స్ చేస్తారు. ఆ డేట్స్ ప్రకారం మీరైతే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీ యొక్క డిగ్రీ మార్క్స్ మేము అనేది అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది. తర్వాత అప్లోడ్ చేసిన తర్వాత మీకు three to four days, five days or one week కూడా పడుతుంది. మీ డిగ్రీ మార్క్స్ మేము సంబంధించి వెరిఫికేషన్ జరుగుతుంది. వెరిఫై చేసిన తర్వాతనే మీకు వెబ్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవడానికి. ఎంత ప్రాసెస్ ఉంటుంది కౌన్సిలింగ్ అనేది నేను చెప్తాను మీకు, I mean schedule అనేది రిలీజ్ చేసిన తర్వాత. ఓకేనా? సో ఇది మీకు ఎందుకు ఇంత లేట్ అవుతుంది అనేసి మెయిన్ పాయింట్స్ అనేది. సో ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో మనం కౌన్సిలింగ్ కోసం ఏ డాక్యుమెంట్స్ కావాలి అని దాని గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క ఒక్క డాక్యుమెంట్ మిస్ అయినా సరే మీకు కౌన్సిలింగ్ ఆగిపోతుంది. కౌన్సిలింగ్ ఆగిపోతే మీకు వన్ ఇయర్ వేస్ట్ అవుతుంది. ఓకేనా? కాబట్టి నెక్స్ట్ వీడియోని అయితే మిస్ చేయకుండా నెక్స్ట్ వీడియో అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఇది వీడియో. ఇంకా ప్రతిరోజు మన ఛానల్లో ఏపీ పీజీ సెట్ కోసం ప్రతి ఒక్క వీడియోని వస్తుంది కాబట్టి మిస్ చేయొద్దు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా రిప్లై తీస్తాను. ఎందుకంటే మీరు స్టూడెంట్స్ కాబట్టి మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే సో నేనైతే మీకైతే ఆన్సర్ అయితే ఇస్తాను. కాబట్టి don't worry about it. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. సో మీకు వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. Thank for watching this video.